Hello friends, welcome to my channel. అమ్మవారి నవరాత్రులు ప్రారంభమై ఈ రోజుతో రెండో రోజు. ఈరోజు అమ్మవారికి చింతపండు పులిహోరని నైవేద్యంగా సమర్పించుకుంటాం. మనము ఈరోజు చింతపండు పులిహోరను తయారు చేద్దాము. ముందుగా చింతపండు ఒక పిరికెడంతా తీసుకొని కడిగి కొద్ది ఒక పావు గంట అరగంట నానబెట్టుకుందాం. అప్పుడు చింతపండు పులుసు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు బియ్యం తీసుకుందాం. రెండు డబ్బాల బియ్యము. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు మురికిపోయేదాకా కడిగేసుకుందాం. కడిగేసుకొని మనం అన్నం వండేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని మూడు పావుల నూనె వేసుకోవాలి. పులిహోరలో నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, పులిహోర కూడా ఖరాబు కాదు, పొడి పొడిగా ఉంటుంది. అందుకని మూడు పావులు నూనె వేసుకోవాలి. పోపు దినుసులు, ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చి, కొన్ని పల్లీలు, ఇవి కొంచెం వేగేదాకా కలుపుకుందాం. మిరియాలు ఒక పది గల మిరియాలు కచ్చపచ్చగా దంచాను. పచ్చిమిర్చి, కొన్ని జీడిపప్పులు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం కరివేపాకు, పసుపు. పులిహోరలకు కొంచెం పసుపు ఎక్కువ ఉంటే పచ్చగా ఉంటుంది కదా, కలర్ కలర్ఫుల్గా కనబడుతుంది. అందుకే కొంచెం స్పూన్ తీసుకున్నాను పసుపు. చింతపండు రసం మనం ఫస్ట్ నానేసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం. చింతపండు ఉడికిచ్చి తాలింపు వేసే కంటే ఈ విధంగా అయితే ప్రసాదంలో ఫాస్ట్గా అయిపోతుంది. ఇది దగ్గరికి ఉడికిద్దాము. టూ స్పూన్స్ ఉంటుంది, చింతపండు ఉంది కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువగా పట్టుద్ది కాబట్టి టూ స్పూన్. ఇది దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకుందాం. దగ్గర పడ్డది మొత్తం చింతపండు రసం మొత్తం దగ్గర పడి చూడండి నూనె పైకి పైకి వచ్చేస్తుంది. ఇలా నూనె పైకి వస్తే చింతపండు రసం రెడీ అయినట్టే. కొంచెం బెల్లం ముక్క వేసుకుందాం. ఇది చాలా రుచిగా ఉంటుంది బెల్లం ముక్క, చింతపండు కదా బెల్లం ముక్క ఉంటుంది. వేసుకొని కలిపేసుకొని అన్నం వేసుకొని పులిహోర ఇలాగా కలిపేద్దాము. అన్నం వేసుకుందాము. అన్నం వేసుకొని కలుపుకోవడమే అయిపోయింది. మనం ముందుగా బియ్యం కడిగి ఉడికించుకున్నాం కదా అన్నాన్ని, అన్నం వేసుకొని కలిపేసుకోవడమే.
ఇలా చేయటం వల్ల పూజల టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. లేక అమ్మవారి రెండవ రోజు ప్రసాదము చింతపండు పులిహోర రెడీ అయిందండి. అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టేసుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.